నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, మీరు మైకో Yashaswini విత్తనం ఐదు సంవత్సరాలు సాగు చేస్తూ అంటున్నారు కదా, సో మీరు దాని గురించి వివరించగలరా, ఎలా ఉంది?
అవునండి. మైకో అంటే ఏ తెగులుకైనా తట్టుకుంటుందండి.
ఉమ్,
ఈ Yashaswini అంటే ఎంత నల్లి వచ్చినా కానీ, ఎంత ఇది వచ్చినా కానీ, ఏ రోగానికైనా బాగా నిటారుగా తట్టుకుంటుంది.
ఓకే.
ఎందుకంటే దీనికి దగ్గర కాపు ఉంటుంది, కాయ ఎదుగుదల బాగా వస్తుంది.
ఉమ్, ఓకే.
అందులో మార్కెట్లో సేల్సింగ్ బాగా హై రేట్ రేటుకు పోయిద్ది.
ఉమ్,
అందులో మంచి దిగుబడి వస్తుంది. ఎకరానికి ముప్పై క్వింటాల చొప్పున వస్తుంది.
ఓకే. ఇతర కంపెనీ ఉన్నాయి కదా సార్ మన విత్తనాలు, దానికి దాంతో పోల్చుకునే
అంటే దాంతో పోల్చుకుంటే ఇది ఇంకా చాలా బెటర్ అనమాట.
బెటర్.
మంచిది.
ఓకే.
అవునండి.
మీరు రాబోయే మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఇయర్ ఇయర్ వేస్తూనే ఉంటాం మేము, వచ్చే ఇయర్ కూడా వేస్తూనే ఉంటాం.
ఓకే.
అవును.
సో ఇదండి, విన్నారు కదా మన లకావత్ బాలు గారి మాటల్లో మన మైకో Yashaswini గురించి. సో మరిన్ని వివరాలు మరికొత్త వీడియోలతోని మళ్ళీ కలుద్దాం. Mahyco Yashaswini.